రైస్ అయిపోయింది, రైస్ రెడీగా చేసేసాను. ఇంకా దీంట్లోకి ఏమైనా చేయాలి, చేస్తాను. అన్నం చేసి అక్కడ పెట్టేస్తాను. ఇంకా దీంట్లోకి కూర ఏం చేయాలి ఈజీగా ఉండేది అని ఆలోచిస్తాను నేను. పాలు కుక్కర్లో కాంచితే పొంగిపోకుండా ఉంటాయి కాబట్టి పాలు కుక్కర్లోనే పెడతాను. మామూలుగా విడిగా పెడితే మనం ఏదైనా పని చేసుకుంటామంటే పొంగిపోతాయి కదా, ఇదైతే పొంగకుండా కాగుతాయి కుక్కర్. నాకు ఎప్పుడు కుక్కర్ పాల కుక్కర్ వాడే అలవాటే, పాల కుక్కర్లోనే కాంచుకుంటాను.
కాఫీ.
Good morning coffee.
good morning అండి అందరికీ. ఇది మీషోలో కొన్న స్టాండు కరెక్ట్గా సెట్ అయింది. ఈ క్రాస్గా పెట్టుకునేదానికి దేనికనే వస్తామని ఆలోచన చేసి తెప్పించాను. ఇది కరెక్ట్గా సెట్ అయింది దీనికి.